నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. రేపు దాదాపుగా ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చు. రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందంటే ఇక అక్కడి నుంచి ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. ఇక రేపటి నుంచి ఎన్నికల వాడి వేడి తారాస్థాయికి వెళ్ళిపోతుంది. పార్టీలన్నీ ఇప్పటికే ప్రచారంలోకి దిగిపోయిన నేపథ్యంలో ఇక రేపటి నుంచి ఉరుకుల పరుగుల జీవితం మరో రేంజ్లో ఉంటుందన్నమాట. అట్ the same time ఇక్కడ గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే పార్టీల గ్రాఫ్, అభ్యర్థుల గ్రాఫ్, గెలుపోటముల గ్రాఫ్ అనేది కూడా ఇక మీదట పూర్తి స్థాయిలో మారేటటువంటి అవకాశం ఉంది. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రతిరోజు గ్రాఫ్ను చెక్ చేసుకోవాల్సిందే. ఏ రోజు ఎవరి గ్రాఫ్ పెరిగింది, ఏ రోజు ఎవరి గ్రాఫ్ తగ్గింది, గెలుపోటములు తారుమారయ్యే అవకాశం ఉందా, యథావిధిగా కొనసాగే అవకాశం ఉందా, అలాగే పెరుగుతూ పోతుందా అనేది అయితే ప్రతిరోజు లెక్కలోకి వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే అసలు ఇప్పటి వరకు సర్వేలు ఏం చెప్పాయి, ఇప్పటి వరకు ఏ పార్టీ గ్రాఫ్ ఏ విధంగా ఉంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనేటటువంటి అంశాలు స్పష్టంగా తెలిసాయి. రేపటి నుంచి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి అవి ఏ విధంగా తారుమారయ్యేటటువంటి అవకాశం ఉంది, లేదంటే అవి ఏ విధంగా కొనసాగేటటువంటి ఛాన్స్ ఉంది అనేది నేను ఈ వీడియో ద్వారా క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా ఆశాంతం చూడండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఒక్కటే, ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి మరో లెక్క కాబోతున్న నేపథ్యంలో అసలు ఇప్పటి వరకు ఉన్నటువంటి లెక్కలేంటి అనేది మీకు వివరించి రేపు అవి తారుమారు కావచ్చా, అలాగే కొనసాగవచ్చా అనేది అయితే క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. కొన్ని నమ్మదగ్గ సంస్థలు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ల ఆధారంగా వాళ్ళు ఏం చెప్పారనేది నేను ఈ వీడియో రూపంలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మన తెలుగు సంస్థ అయినటువంటి నమ్మదగ్గ సంస్థ అయినటువంటి చాణక్య స్ట్రాటజీ సంస్థ మాకిచ్చినటువంటి రిపోర్ట్లో ఏముంది అనేది 2 నెలల క్రితం వాళ్ళు చేసినటువంటి సర్వే రిపోర్ట్ మాకు ఇచ్చారు. దాన్ని మేము టెలికాస్ట్ కూడా చేసాం. అప్పుడే మీరు మా ఛానల్లో కూడా చాలామంది చూసుంటారు. ఎందుకంటే ఈ సంస్థనే ముందెందుకు తీసుకున్నానంటే మన తెలుగు సంస్థ, ఆ అభిమానం కూడా కొంత ఉంటుంది. దాంతోపాటుగా తెలంగాణ ఎన్నికల్లో వాళ్ళు చెప్పినటువంటి నంబర్కి చాలా దగ్గరగా ఫలితాలు వచ్చాయి. గెలుపోటములో కూడా పలానా అభ్యర్థి గెలుస్తాడు, పలానా అభ్యర్థి ఓడిపోతాడు అనేటటువంటి అంచనా కూడా వీళ్ళు చాలా దగ్గరగా చేయగలిగారు. కాబట్టి ఈ సంస్థను నేను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో 2 నెలల క్రితం చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో దాదాపుగా 115 నుంచి 128 స్థానాల వరకు తెలుగుదేశం janasena కూటమి గెలుచుకునేటటువంటి అవకాశం పక్కాగా కనిపిస్తోంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆ సర్వే రిపోర్ట్ని అయితే మాకు అందించడం జరిగింది. కావాలంటే గత అంటే సర్వే వచ్చినప్పుడు మేము చేసినటువంటి వీడియో కూడా మా ఛానల్లో అందుబాటులో ఉంటుంది. కుదిరితే దాన్ని వెతికినే మరి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాను, కావాలంటే దాన్ని చూడొచ్చు మీరు. సో కూటమి వైపు గాలి తోలుతోందనేటటువంటి అంశం అయితే 2 నెలల క్రితం ఉన్నటువంటి అంచనాలు కానివ్వండి, ఇప్పటికి కొనసాగుతున్నటువంటి అంచనాలు కానివ్వండి, దాదాపుగా చాణక్య సర్వే సంస్థ పట్టుకోగలిగింది. ఈ ఇద్దరూ కలిస్తే 128 వరకు హయ్యెస్ట్ మార్క్ టచ్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే పక్కాగా నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేసింది. నమ్మదగ్గ విశ్వసనీయ సంస్థ. తెలంగాణలో కూడా వాళ్ళు చెప్పినటువంటి ఫలితాలు దాదాపుగా దగ్గరకు వచ్చినటువంటి నేపథ్యంలో దీన్ని మనం ప్రామాణికంగా తీసుకున్నట్లయితే గెలుపు కూటమిదే అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. సరే, ఏదో మన లోకల్ సంస్థ అన్నారు, మాకు జాతీయ అంతర్జాతీయ సంస్థలు చెప్తే తప్ప తృప్తి కలగదు, వాళ్ళు ఏమైనా చెప్పారా అని చెప్పేసి మీరు నన్ను అడగొచ్చు. అక్కడికే వస్తున్నాను. లేటెస్ట్గా ఉన్నటువంటి రిపోర్ట్ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడి నుంచి కొంచెం కాస్త అటు ఇటుగా ఉన్నటువంటి రిపోర్టులు చూద్దాం. లేటెస్ట్గా తాజాగా నిన్న మనకి రిలీజ్ అయినటువంటి రిపోర్ట్ చూసినట్లయితే క్లుప్తంగా చెప్పాలంటే ABP C voter survey, ABP channel C ఓటర్తో కలిసి చేసినటువంటి సర్వేలో 20 వరకు ఎంపీ స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తాయి. కేవలం 5 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకునే అవకాశం ఉన్నట్లుగా అయితే చాలా స్పష్టంగా తన సర్వే రిపోర్ట్ను కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది నిన్నే. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఇప్పుడు నేను స్పెషల్గా ప్రత్యేకంగా కూడా దాని గురించే చెప్తున్నాను. సో 20 స్థానాలు పార్లమెంట్ స్థానాలు అంటే అసెంబ్లీకి గనక వాటిని మనం లెక్కేసుకున్నట్లయితే దాదాపు 140 స్థానాల వరకు వచ్చేటువంటి ఆస్కారం అవకాశం ఉన్నట్లుగా అయితే మనం స్పష్టంగా అంచనా వేయచ్చు. అంటే ఒక్కొక్క ఎంపీ స్థానం కింద 7 పార్లమెంటు స్థానాలు ఉంటాయి కాబట్టి 7కు 7 గెలుస్తుందా, 7కు 6 గెలుస్తుందా, 7కు 5 గెలుస్తుందా అనేటటువంటి అంచనాలు కనుక లెక్కేసుకున్నట్లయితే కూటమి కొంచెం అటు ఇటుగా మారుతుంది. 130 నుంచి 140 స్థానాల వరకు మనం పక్కాగా లెక్కేసుకోవచ్చు అనమాట. 140 స్థానాల వరకు హయ్యెస్ట్ ఫిగర్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లుగా నిన్నే మనకు ఏబీపీ సి ఓటర్ సర్వే చాలా స్పష్టంగా చెప్పేసింది. కాబట్టి ఈ యొక్క సర్వే కూడా చెప్తున్నటువంటి తాజా రిపోర్ట్ ఏంటయ్యా అంటే ఖచ్చితంగా గెలుపు కూటమిదే, తెలుగుదేశం janasena బీజేపీ కూటమికే విజయావకాశాలు ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా సర్వే రిపోర్ట్ అయితే తెలుస్తుంది. ఇక దాంతోపాటుగా ఈ ఒక్క సంస్థేనా అని మీరు అడగవచ్చు. దాంతోపాటుగా మరొక సంస్థ న్యూస్ 18 కూడా వాళ్ళొక సర్వే ఇచ్చారు. దాని ప్రకారం అయితే దాదాపుగా 17-18 స్థానాల వరకు గెలిచేటటువంటి అవకాశం ఉంది కూటమి. కూటమి 18 స్థానాల వరకు గెలిచేటువంటి అవకాశం ఉంది. 41% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపు ఓటు బ్యాంకు రావచ్చు. ఏకంగా ఈ ఎన్డీఏ కూటమి అంటే ఈ మూడు పార్టీల కలయికతోటి 50% వరకు ఓట్లు సంపాదించుకునే అవకాశం ఉంది ఈ కూటమి అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలిపింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి మధ్య దాదాపు 9% వరకు గ్యాప్ ఉంది. కానీ సీట్ల లెక్క వచ్చేసరికి దాదాపుగా 18 అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. అంటే ఆ లెక్కను చూసుకున్నా సరే 18 అంటే దాదాపు 120 130 వరకు మనం అంచనా వేసుకోవచ్చు అనమాట.
మనం ఇంతకుముందు చెప్పినటువంటి ఏబీపీ సి ఓటర్ కానివ్వండి, లేదంటే న్యూస్ 18 కానివ్వండి, ఆ ఫిగర్స్ చాలా దగ్గరగా ఉన్నాయి. 1-2 స్థానాలు కాస్త అటు ఇటుగా తప్ప మ్యాక్సిమం దగ్గరగా ఉన్నాయి. అంటే ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ గ్రాఫ్ మారుతోంది, కూటమి యొక్క విజయావకాశాలు పెరుగుతున్నాయి అనేటటువంటి అంశం అయితే చాలా చాలా స్పష్టంగా తెలుస్తోంది. నేను చాణక్య దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు న్యూస్ 18 వరకు వచ్చిన నేపథ్యంలో ఆ యొక్క గ్రాఫ్ అప్ అండ్ డౌన్స్ అనేవి మీకు కరెక్ట్గా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పాలంటే దాదాపుగా 120 నుంచి లేదా 115 నుంచి 140 స్థానాల వరకు రావచ్చని చెప్పేసి ఈ మూడు సర్వే సంస్థలు లేదా ఈ మూడు సంస్థలు చెప్పినటువంటి అంచనాలు అయితే స్పష్టంగా తెలియజేస్తున్నాయి. సరే, ఇవి కూడా కాదు, మాకు ఇంతకన్నా అద్భుతమైనటువంటి సర్వే కావాలి, అసలు నమ్మదగ్గ సర్వే కావాలి, ప్రజామోదం పొందినటువంటి సర్వే కావాలి, ఎప్పుడూ తప్పనటువంటి సర్వే కావాలి అని మనం తీసుకున్నట్లయితే దానికి నేను ఇండియా టుడే వద్దకు వెళ్తాను. ఎస్, ఫిబ్రవరి 8వ తారీఖున ఇండియా టుడే ఒక సమగ్రమైనటువంటి సర్వే రిపోర్ట్ను అందించింది. ఆ సర్వే రిపోర్ట్ ఏంటో తెలుసు కదా మీకు. 17 నుంచి 18 స్థానాల వరకు కూటమి గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా వాళ్ళు తెలుగుదేశం అని చెప్పేసి చెప్పినా కానీ మేజర్ పార్ట్నర్ వాళ్ళు కాబట్టి, సరే అప్పుడు అంచనా బీజేపీ లేదు కాబట్టి వాళ్ళిద్దరే అనుకోవచ్చు, తెలుగుదేశం janasena వాళ్ళిద్దరూ 17 స్థానాల వరకు గెలుచుకునేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉన్నట్లుగా అయితే ఆ రోజు ఇండియా టుడే అంచనా వేయగలిగింది. ఒకవేళ పార్టీల వారీగా తీసుకున్నా సరే 45% కేవలం తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉన్నట్లుగా, 41% మాత్రమే వైసీపీకి అవకాశం ఉన్నట్లుగా అయితే చాలా స్పష్టంగా ఫిబ్రవరి 8వ తారీఖున కుండబద్దలు కొట్టినట్టుగా ఇండియా టుడే సంస్థ మూడ్ ఆఫ్ the nation పేరుతో రిలీజ్ చేసినటువంటి సర్వేలో చాలా స్పష్టంగా చెప్పింది. మరి janasena యొక్క బలం కలుపుకున్నా మిగతా వాళ్ళ బలం కలుపుకున్నా ఈ యొక్క 45 కాస్త 49 వరకు వెళ్ళినా 50 వరకు వెళ్ళినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుతం ఉన్నటువంటి సర్వే లెక్కలు బట్టి చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి మధ్య దాదాపుగా 8-9% తేడా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా 9% ఎక్కువతోటి ఈ గ్రాఫ్ అనేది, కూటమి గ్రాఫ్ అనేది కొనసాగుతోందనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఎందుకు ఇండియా టుడేని అంత ప్రత్యేకంగా అంత ఇదిగా నమ్మాలి అని చెప్పేసి నన్ను ప్రశ్నించవచ్చు. ఎందుకంటే వాళ్ళ యొక్క లెక్కలు, అంచనా, అసలు ఈ గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుందనేది వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు కాబట్టి. గతంలో కూడా 2022 ఆగస్టులో వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే ప్రకారం దాదాపుగా 7 ఎంపీ స్థానాల వరకు తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా అయితే చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు 17 వరకు ఇప్పుడు వచ్చింది, కానీ 2022 నాటి పరిస్థితి ఏంటంటే కేవలం 7 ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. అదే ఒక సంవత్సరం దాటిన తర్వాత ఇంచుమించుగా జనవరి 2023 నాటికి అది కాస్త 10 స్థానాలకు ఎగబాకినట్లుగా అయితే అదే ఇండియా టుడే సంస్థ తన సర్వే రిపోర్ట్లో మూడ్ ఆఫ్ the nation పేరుతో రిలీజ్ చేసే సర్వే రిపోర్ట్లు అయితే చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఆగస్టు, అదే సంవత్సరం ఆగస్టు 2023 ఆగస్టు నాటికైతే అది 15 స్థానాలకు వెళ్ళిపోయింది.
మీకు చాలా క్లియర్గా చూడొచ్చు. ఆగస్టు 2022 నాటికి 7 స్థానాలు, జనవరి 2023 నాటికి 10 స్థానాలు, ఆగస్టు 2023 నాటికి 15 ఎంపీ స్థానాలకు తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరిగిన నేపథ్యంలో తాజాగా ఫిబ్రవరిలో ఇచ్చినటువంటి రిపోర్ట్ అయితే 17 స్థానాలకు పైగా పాకినట్టుగా తెలుస్తోంది. కూటమి బలం కూడా కలుపుకుంటే ఆ సంఖ్య 18 అవ్వచ్చు, 19 అవ్వచ్చు, 20 అవ్వచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా అవ్వచ్చు. So ABP C voter highest mark 20 ఇచ్చింది కాబట్టి దానికి మనం ఫిక్స్ అవ్వచ్చు అనమాట, హయ్యెస్ట్ మార్క్ అని చూసుకుంటే. సరే, రేపటి నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు రణరంగమే, ప్రతిరోజు మారిపోతూ ఉంటుంది, మూడు ప్రతిరోజు ప్రజల యొక్క మూడు స్వింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం అప్ అండ్ డౌన్స్ అయితే కాస్త అటు ఇటుగా ఉండొచ్చు. సో మొత్తానికి ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రాఫ్, తెలుగుదేశం గ్రాఫ్ లేదా కూటమి గ్రాఫ్ అనేది పీక్లో ఉన్నట్టుగా, ysrcp గ్రాఫ్ అనేది రోజు రోజుకి పడిపోతున్నట్లుగైతే మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కానీ ఎంత పడ్డా 40, 41 దగ్గర అయితే ప్రస్తుతానికి ఆగిపోయి ఉంది. మరి రేపటి రోజున ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, పూర్తి స్థాయిలో అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత అది పెరుగుతుందా, పుంజుకుంటుందా, ఇంకా తగ్గుతుందా అనేది అయితే మనం రిజల్ట్ని బట్టి, లేదంటే రిజల్ట్లోగా pre poll survey, post poll survey ఇవన్నీ చాలా వస్తాయి కాబట్టి వాటిని బట్టి కూడా మనం కొంత అంచనాకైతే రావచ్చు. ఎవరికి ఎన్ని స్థానాలు, ఎవరికి గెలుపోవటము అవకాశం ఉంటుందనేది కూడా అప్పుడు మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. రేపటి రోజున ఇంకా మరిన్ని సర్వేలు కూడా మన ముందు వచ్చి పడతాయి. కేవలం ఎలక్షన్ నోటిఫికేషన్ వరకు, ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు రోజు వరకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, పార్టీల యొక్క గ్రాఫ్లు ఏంటి, లేదంటే పార్టీల యొక్క పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది మాత్రమే చెప్పే ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా నేను చేశాను. సో నేను దాదాపుగా 4 సర్వే రిపోర్టుల్ని, అది కూడా దఫదఫాలుగా ఉన్నటువంటి అంశాలను కూడా ఇక్కడ వ్యక్తీకరించే ప్రయత్నం అయితే చేశాను. తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ 5, 7 స్థానాల నుంచి పెరుగుతూ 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 ఈరోజు కూటమితో కలుపుకుంటే 20 స్థానాల వరకు వెళ్ళినట్లయితే చాలా స్పష్టంగా అర్థమవుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు అయితే గెలుపు అవకాశం కూటమికే కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటటువంటి ఛాన్స్ ఉన్నట్లుగైతే సర్వేలు తేటతెల్లం చేస్తున్నాయి, తేల్చి చెప్తున్నాయి. మరి రేపటి రోజున ఏం జరుగుతుంది, ఇదే కొనసాగుతుందా లేదంటే అప్ అండ్ డౌన్స్ ఏమన్నా వస్తాయా, తారుమారు ఏమన్నా అవుతాయా అనేది అయితే ముందు ముందు చూడాలి. ఆ యొక్క నిర్ణయం కూడా ప్రజల చేతుల్లోనే ఉంది కాబట్టి ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం. సో మనం ఏం చెప్పినటువంటి ఈ అంశాల మీద, ఈ రిపోర్ట్ల మీద, ఈ యొక్క సర్వే సారాంశాల మీద మీరేమనుకుంటున్నారో కూడా నాకు ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.